Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలంలో దత్తిరాజేరు మండల టిడిపి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. టిడిపి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సర్వసభ్య సమావేశానికి టిడిపి మరియు జనసేన పార్టీ నాయకులతో పాటుగా మండలంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలకు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన గుర్తు మన
ఒక 2 నిమిషాలు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు పెద్దలు సామిరెడ్డి లక్ష్మణ్ 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. వచ్చిన జనాలందరినీ కూడా నాయకత్వం
దయచేసి ఎవరు నిల్చోవద్దు, సీట్లన్నీ ఫిల్అప్ అవ్వలేదు, కొంచెం మధ్యలో కుర్చీలు ఉన్నాయి, కూర్చోవాల్సింది కోరుచున్నాం.
సహకరించవలసిందిగా కోరుచున్నాం. బాబు, మన నాయకులందరూ సహకరించండి, అందరూ కూర్చుని పెట్టండి.
మన రోటరీ క్లబ్ లో మెంబర్ గా కూడా ఆయన చేశారు, సెక్రటరీ కూడా చేశారు. ఆ సమయంలో ఎన్నో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా నిర్వహించారు. అలాగే దేవాలయాలకి, స్కూల్స్ కి 26 ఆర్ఓ ప్లాంట్లు కూడా అందించడం జరిగింది.
మీ కష్ట సుఖాలు నాయకులందరూ కూడా ఎదుర్కొంటారు. ఈ రోజు ఈ ఐక్యత మీకు చూపించి మన మండలంలో ఎంత బలం ఉందనే సంగతి మీకు చెప్పడానికి నేను చేస్తున్న మొదటి అడుగు. ఖచ్చితంగా విలేజ్ గ్రామ నాయకత్వాల్లో కూడా ఐక్యత తీసుకొచ్చి మీ తాలూకా కష్ట సుఖాలు మేము ఒక సిస్టమ్ గా, ఒక పద్ధతిగా మేము పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఏదైతే ఉందో ఈరోజు చాలా మంది చెప్తున్నారు, ఏదైనా కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలని తెలియని పరిస్థితిలో ఈ రోజు దత్తిరాజేరు మండలంలో ఉందనేది నాకు తెలిసిన విషయం. అయితే ఈ రోజు నేను మనవి చేస్తున్నాను, మాలో ఐక్యత, మీ గ్రామ స్థాయిలో ఐక్యత తీసుకొచ్చి మీరు అందరూ కూడా ఎటువంటి కష్టం వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళినా మీకు కష్టం తీరే పరిస్థితి మేము కలుగు చేస్తామనేది ఈ సభ ద్వారా మీకు చెప్తున్నాను. అదే విషయంగా ఈరోజు నేను చెప్పాలి ఏంటంటే మన మండలంలో ఉన్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ కొన్ని, అంటే ఏదైతే ఉన్న కొన్ని, నేను గత వారం రోజులుగా కొన్ని ప్రతి విలేజ్ తిరగడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే గెద్దప్ప వలస రోడ్డు గదపోల్స పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారా? ఉన్నారు పెద్ద ఆయన, ఆయన ఇక్కడే ఉన్నారు. ఆ గదపవలస రోడ్డు ఎంత దయనీయమైన స్థితి అంటే ఈ రోజు పూర్తి చేద్దాం. అలాగే మీకు ఏమైనా ఉన్నా అభివృద్ధి లోటు అయినా ఉన్నా ఏమైనా కూడా మనం పరిష్కరించే పరిస్థితి మనం చూద్దాం. అలాగే ఈరోజు తోటపల్లి రిజర్వాయర్ తాలూకా వాటర్ ఈ రోజుకి మనకి అందట్లేదంటే ఎంత దయనీయ స్థితి. మన గత తెలుగుదేశం గవర్నమెంట్ లో దానికి మనం ఎక్కడైతే ఆపామో అక్కడితో ఆగిపోయింది పని, అవునా కాదా? ఏమైనా ముందుకెళ్ళిందా? మనం తీసుకెళ్దాం. అది ఖచ్చితంగా రైతాంగం ఈరోజు మన నియోజకవర్గంలో 90% రైతులే ఉన్నారు, రైతు కుటుంబాలే ఉన్నాయి. ఆ రైతు కుటుంబానికి మనం ఏ రకంగా ప్రయోజనం చేయాలని ఆలోచన చేస్తూ మనం బాగు చేసుకునే పరిస్థితిలో ఈ యువకులు మీ ముందు ఉంటారని మీకు సభ ద్వారా చెప్తున్నాం. అదే విషయంలో జూనియర్ కాలేజ్ కూడా మన ప్రాంతానికి తెలుగుదేశం గవర్నమెంట్ లో ఇవ్వడం జరిగింది. మరి అది కూడా అక్కడే ఉండిపోయినట్టు మా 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 నాయకులు చెప్తున్నారు. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తామనేది ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే కాలువ పనులు, అలాగే జలసిరి బోరు తీశారు, కానీ దానికి మోటార్లు బిగించలేదంట. నిజమా? ఏమ్మా నిజమా కదా? చేతులు ఎత్తండి. మోటార్ ఎంత ఖర్చు అబ్బా? అది కూడా పట్టించుకోలేదండి ఈ ప్రభుత్వం. మనం ఏమనాలి? ఈరోజు 90% రైతులు.